Hi my dear friends, welcome back once again Telugu Medicine Review and Health Educational channel. So friends, మనం ఈ షార్ట్ వీడియోలో ఒకాసెట్ ట్యాబ్లెట్ల గురించి సింపుల్ డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్. అంటే దీని యూసేజ్ ఏంటి, దీని డోస్ ఏంటి అనే దాని గురించి మనం డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనం డిస్ డిస్కషన్ స్టార్ట్ చేసే ముందు నేను మీ అందరు చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మెడిసిన్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి మన ఛానల్ వచ్చేటువంటి వీడియోస్ని మిస్ కాకుండా చూడడం కోసం. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ ఒకాసెట్ ట్యాబ్లెట్ల గురించి మనం మాట్లాడుకుంటే దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ రూపీస్ అండి. బట్ ఇది ఒక జనరిక్ ప్రోడక్ట్ కాబట్టి మీకు చాలా తక్కువలో లభించవచ్చు. అంటే ఆల్మోస్ట్ మీకు పది రూపాయలు ఒక షీట్ మీకు దొరుకుతుంది ఫ్రెండ్స్. దాంతోపాటు దీని షెల్ఫ్ లైఫ్ వచ్చేసి థర్టీ ఫైవ్ మంత్ వరకు ఉంటుంది. మీరు అవసరాన్ని బట్టి దీన్ని ఇంట్లో పెట్టుకుని యూజ్ చేయొచ్చు. అలాగే దీన్ని వచ్చేసి సిప్లా కంపెనీ తయారు చేస్తుంది ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి సిట్రిజిన్ హైడ్రోక్లోరైడ్ అనే మెడిసిన్ యూజ్ చేశారు, టెన్ ఎంజీ యూజ్ చేశారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది దీని గురించి ఒక బేసిక్ సమాచారం. ఇంకా దీని యూసేజ్ గురించి, ఉపయోగాల గురించి మనం మాట్లాడుకుంటే, మోస్ట్ కామన్లీ దీని యూస్ వచ్చేసి, ఉపయోగం వచ్చేసి అలర్జీ సమస్యను తగ్గడాన్ని దీన్ని చాలా ఎక్కువ యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. అలర్జీ అంటే మనకు అందరికీ తెలుసు, మనకు పడని వస్తువు ఏదైనా మనం తినడం కారణంగా, లేదా తాగడం కారణంగా, లేదా మనం దాన్ని టచ్ చేయడం కారణంగా మనకు అలర్జీ సమస్య వస్తుంది. ముఖ్యంగా అలర్జీ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, మనకు బాడీ అంతా దురదగా ఉండడం, అలాగే దద్దుర్లు అంటే స్కిన్ ర్యాషెస్ రావడం, దాంతోపాటు ఒక్కోసారి వాపు రావడం, అలాగే విపరీతంగా తుమ్ములు రావడం, దాంతోపాటు వచ్చేసి చాలామందికి పడిశం లాంటిది పట్టడం, అలాగే ముక్కులోంచి కళ్ళ నుంచి నీళ్లు కారడం, కళ్ళల్లో మంటగా ఉండడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రెండ్స్, వీటన్నిటిని కూడా మనం అలర్జీ ప్రాబ్లమ్స్ అలర్జీ ప్రాబ్లమ్స్ అంటాం ఫ్రెండ్స్. సో ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు ఈ ఒకాసెట్ ట్యాబ్లెట్ యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది దీని బేసిక్ యూసేజ్ ఫ్రెండ్స్. అలాగే ఒకవేళ మీరు ఎప్పుడైనా మెడిసిన్ తీసుకున్నా కూడా, ఒకవేళ మెడిసిన్ మీ బాడీకి సెట్ కాకుండా కూడా మీకు అలర్జీ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి అప్పుడు అటువంటి టైంలో కూడా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది దీని యూసేజ్. ఇంకా దీని డోస్ గురించి మాట్లాడితే, దీనికి వచ్చేసి ఉదయం రాత్రి దీన్ని తీసుకోవచ్చండి. తిన్న తర్వాత దీన్ని వేసుకోవాలి. పెద్దలకైతే ఒక టాబ్లెట్, పిల్లలకైతే half tablet friends. So friends, ఇది దీని గురించి ఒక బేసిక్ సమాచారం. ఇంకా ఫైనల్ రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒకవేళ మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి friends. Bye, see you, take care, thanks for watching.